ఒకసారి వేసవికాలంలో ఆయి నివాసం బయట మట్టి అరుగులపై ఆయి మరియు వామన్రావు నిద్రిస్తున్నారు. తెల్లవారుజాము ప్రాంతంలో వామన్రావుకు మెలకువ వచ్చి బాబా యొక్క కాగడ హారతిని మనసులో పాడుకోసాగాడు. ఆ సందర్భముగా ఒకడుని నేత్రకమల దీనబంధు రమాకాంత పాహిబా కృపాదృష్టి బాలక జసీమాత, ఓ దీనబంధు రమాకాంత, మీ నేత్ర కమలాలను తెరచి తల్లి బిడ్డను చూసే విధంగా నాపై మీ కృపా దృష్టిని ప్రసరించండి అనే చరణం వచ్చినప్పుడు, అంటే వామన్రావు ఆ చరణం పాడుతున్నప్పుడు ఆయి తటాలున కళ్ళు తెరిచి వామన్రావును చూసింది. కళ్ళు తెరిచి నాపై కృపాదృష్టిని ప్రసాదించండి అని బాబాను ఉద్దేశిస్తూ పాడుతున్నప్పుడు గాఢ నిద్రలోనున్న ఆయి ఒక్కసారిగా కళ్ళు తెరచి వామన్రావు వైపు చూడటంతో బాబాతో ఆయి యొక్క తాదాత్మ్యతను గురించి తెలిసి ఉన్న వామన్రావుకు సహజంగానే sai మరియు ఆయి ఏకరూపులు, తన రూపంలో బాబా నన్ను కనికరించారు అని బలంగా అనిపించింది. ఆ ఆలోచన వామన్ మనసులోని అలా వచ్చిందో లేదో బాబా మసీదు నుండి గట్టి గట్టిగా అరుస్తూ వామన్ రావును తిట్టారు. దాంతో ఆయి రూపంలో బాబా నన్ను కనికి కనికరించారు అనే తన భావన తప్పు అని అర్థమైంది. ఆయి తన ప్రార్థనా బలంతో బాబాతో తాదాత్మ్యం చెందుదాన్ని బట్టి బాబా స్థానంలో ఆయన్ని కూర్చోబెట్టడం యోగ్యం కాదు అని బాబా సూచించారని నాకు అర్థమైందని శ్రీ వామన్ రావు వ్యాఖ్యానిస్తారు. ఆయి వద్దకు వచ్చే భక్తులలో ముఖ్యంగా బొంబాయికి చెందిన ఎక్కువ మంది భక్తులు ఆయిని sai స్వరూపంగా భావించి ఆరాధించేవారు. అంతేకాదు, ఎవరూ చేయని విధంగా తాము ఎంత వినూత్నమైన ప్రత్యామ్నాయ భక్తి మార్గాన్ని కనిపెట్టామో సహచర భక్తులందరూ గుర్తించాలనే తపనతో బాహాటంగా తమ భక్తి భావ ప్రదర్శన చేసేవారు. వారి భావనను సమర్థించుకుంటూ నిజంగా వినూత్నమైన బ్రాకెట్లో విడ్డూరమైన వాదనలను వితండమైన వైనంలో వినిపించేవారు. ఒక్కొక్కసారి అటువంటి వారి ప్రవర్తనకు బాబా విసిగిపోయి, అరే అందరికీ తనను బ్రాకెట్లో ఆయిని తీసుకువచ్చి నా కుడివైపున కూర్చోపెట్టాలనే కానీ నేను అలా చేయనివ్వను, ఈ మొత్తం ముంబై జనాలు వెర్రెక్కిపోయారు అని అంటూ తమదైన శైలిలో స్పందించేవారు.
ఇక్కడ గమనించవలసిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, బాబా కోపించింది భక్తుల భావాలనే కానీ రాధాకృష్ణ ఆయిని కాదు. నిజానికి రాధాకృష్ణ ఆయి అనుక్షణం సహచర భక్తులకు sai చరణాలను ఆశ్రయించవలసిన ఆవశ్యకతను బోధిస్తూ ఆ సద్గురునాథుని అనుగ్రహాన్ని పొందే మెళుకువలను, సులువులను ఆచరణాత్మకంగా బోధించింది. అంతేకాని తానెన్నడూ ఎటువంటి గురుపీఠాన్ని ఆశించలేదు. నిజానికి ఆమె స్థితి కూడా అది కాదు. వీటన్నిటికీ ఆవలనున్న స్థితి తాను చేరి సద్గురు చరణాలలో సంపూర్ణంగా సంలీనమై అవర్ణనీయమైన భగవదానందాన్ని హృదయంలో అనుభవిస్తూ ఆ ఆనందాన్ని సహచర భక్తులు కూడా అందుకోవాలనే పరితపనతో ఆ ఆనందాన్ని అందించే సద్గురు చరణాలను అనన్యంగా ఆశ్రయించాలని ఒక ఆచార్యురాలి వలె సహచర భక్తులకు బోధించింది. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ సహచర భక్తుల చేత జై జయకారాలు చేయించింది. స్వయంగా తాను చేసింది. అంతేకాని సద్గురు సాయికి మాత్రమే శోభనిచ్చే ఆ జై జయకారాలను తాను చేయించుకోవాలని అన్నడు అభిలషించలేదు. నిజానికి ఆయి సమ్మతిస్తే శ్రీ సాయితో పాటుగా ఆయికి ఆయికి కూడా ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం ఉత్సాహంతో జై జయకారాలు చేసే అత్యు అత్యుత్సాహవంతులైన భక్తులకు నాడు కొదవే లేదు. కానీ రాధాకృష్ణాయి అన్నాడు అటువంటి వాటికి తావివ్వలేదు. తన ఊపిరి, తన సర్వస్వం బాబాయేనని ఆ సద్గురు సాయి స్మరణలో, సేవలో ప్రతిక్షణం పునీతమవ్వాలనే పరితపిస్తూ మీరు కూడా ఆ మార్గంలో పయనించాలని, సద్గురు సాయి చరణాలను దృఢంగా పట్టుకోవాలనే సహచర భక్తులకు ఆచరణాత్మక బోధ చేసింది. ఒకసారి ముంబైకి చెందిన భక్తుడు రాధాకృష్ణ ఆయికి తెలియకుండా తన కెమెరాలో రాధాకృష్ణ ఆయి ఫోటోను తీశాడు. ఆ విషయం రాధాకృష్ణ ఆయికి ఆ భక్తుడు షిరిడీ నుండి బయలుదేరిన కొద్ది సమయానికి తెలిసింది. అంతే, వాయువేగంతో పరిగెత్తి షిరిడీ పొలిమేరల ఆవల ఆ భక్తుని పట్టుకొని తన వద్ద నుండి కెమెరా లాక్కొని నేలకేసి బద్దలు కొట్టింది.
తద్వారా తన గురుతులను నేలమట్టం చేసింది. సద్గురు sai చిత్రాన్ని sai భక్తుల హృదయంలో ప్రతిష్ఠించిన రాధాకృష్ణ ఆయి బహుశా బాబా చిత్రపటం ప్రక్కన తన చిత్రపటం పెడతారనే భావనతో తనకు సంబంధించిన ఒక్క ఛాయాచిత్రాన్ని కానీ ఒక్క గురుతును కానీ వదిలి వెళ్ళలేదు. ఆ విషయంలో రాధాకృష్ణ ఆయి అనుక్షణం జాగ్రత్త పడింది. పంతొమ్మిది వందల పదహారో సంవత్సర ప్రాంతంలో ఒకసారి ఆయి తీవ్ర జ్వరంతో అస్వస్థురాలైంది. అప్పుడు తీవ్ర అస్వస్థలో అవస్థపడుతున్న రాధాకృష్ణాయి పరిస్థితి చూసి చలించిపోయిన పురందరే బాబా దగ్గరకు వెళ్ళి రాధాకృష్ణాయి అనారోగ్యం గురించి చెప్పి రాధాకృష్ణాయి కోసం ఏదైనా ఔషధం ఇవ్వమని బాబాను అడిగాడు. అప్పుడు బాబా, ఏమీ అవసరం లేదు, రెండు రోజుల్లో తగ్గిపోతుంది, వెళ్ళు అని చెప్పారు. అందుకు ససేమిరా అంటూ మీ చేతులతో రాధాకృష్ణాయికి ఔషధం ఇస్తే కానీ నేను ఇక్కడ నుండి కదలను అని మొండికేసి కూర్చున్నాడు. చివరకు పురందరే కోరిక మేరకు రాధాకృష్ణాయి కోసం బాబా ఔషధం చేసి ఇవ్వడం, పురందరే వెళ్ళి రాధాకృష్ణాయికి ఔషధాన్ని ఇవ్వడం, రాధాకృష్ణాయి స్వస్థురాలు కావడం చకా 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 జరిగిపోయాయి. sai స్వరూపులైన ఓ శ్రోతలారా, మనం ఇప్పటి వరకు రాధాకృష్ణాయి యొక్క నవజీవన బృందావనంలోని పరమానంద డోలికలలో విహరిస్తూ రాధాకృష్ణ ఆయి యొక్క మధుర భక్తి ఫల రసామృతాన్ని గ్రోలుతూ శ్రీ sai తమ కృపా రసామృతం కురిపించిన వైనాన్ని తనివి తీరా వీక్షిస్తూ రాధాకృష్ణ ఈ జీవనంలోని ప్రతి అంశాన్ని స్పృశిస్తూ సుదీర్ఘంగా పయనిస్తూ ఎట్టకేలకు రాధాకృష్ణ ఈ భౌతిక జీవన యాత్రలోని చిట్ట చివరి మజిలీకి చేరుకున్నాము. నిజం చెప్పమంటే, నిజాయితీగా ఒప్పుకోమంటే, రాధాకృష్ణ ఆయి జీవనంలోని అంత్యకాలాన్ని గొంతి విప్పి మాట్లాడడం అత్యంత కఠినమైన అంశం. అందులో రెండో మాటకు తావులేదు.
పంతొమ్మిది వందల పదహారు నవంబర్ పదిహేడవ తేదీ నుండి బాబా భిక్షాటన చేసిన ఆహారంలో కొంత భాగాన్ని రాధాకృష్ణ ఆయికి పంపడం మానివేశారు. బాబా ప్రసాదం ఆపివేసిన మూడో రోజు రాధాకృష్ణ ఆయి మహాసమాధి చెందినది. రాధాకృష్ణ ఆయి దేహత్యాగం చెందిన రెండు రోజుల తరువాత ఆమె ఇంటి నుండి దుర్వాసన రావడంతో త్రోవలో పోయేవారు గుర్తించారు. ఈ విషయాన్ని కొంతమంది షిరిడీ ప్రజలు గ్రామకర్ణమైన నారాయణ కులకర్ణికి తెలియచేశారు. లోపల గడి వేసి ఉన్న ఆ ఇంటి తలుపును గ్రామాధికారి పొగులు కొట్టించాడు. లోపలికి వెళ్ళి చూశారు. లోపల రాధాకృష్ణ ఆయి శరీరము దేవుని పీట ముందు నిర్జీవముగా ఒరిగి ఉన్నది. అగరవత్తులు కాలి మసైపోయి ఉన్నాయి. దుర్వాసన ఇల్లంతా వ్యాపించింది. రాధాకృష్ణ ఆయి అకస్మాత్తుగా దేహత్యాగం చేయడం వలన ఆయి ఆత్మహత్య చేసుకుందని ఆయి వ్యతిరేక వర్గం పెద్ద పుకారు పుట్టించారు. ఇంతటితో ఆగక రాధాకృష్ణ ఆయి ఆత్మహత్యకు గల కారణాన్ని కూడా కల్పించి ఊహించి రాధాకృష్ణ ఆయి గర్భవతి అయిందని, ఈ విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని, అందుకే ఆయి ఆత్మహత్య చేసుకుందని పకడ్బందీ వ్యూహముతో ద్వేష బుద్ధితో దుష్ప్రచారం చేశారు. దీనితో షిరిడీ ప్రజలు మరియు భక్తులందరూ బ్రాకెట్లో భక్త మహాల్సాపతి హరిసీతారాం దీక్షిత్ మినహా మిగిలిన వారు భావించారు. ఇది కేవలం కొంతమంది ప్రజల ఊహాగానాలు, అపోహలు మాత్రమే, అసూయాపరుల దుష్ట పన్నాగం మాత్రమే. రాధాకృష్ణ ఆయి గర్భిణి అని షిరిడీ ప్రజలు భావించడానికి కారణాలు: ఒకటి, గర్భిణి కావడం వలన ఆయి ఆత్మహత్య చేసుకుందని ఆయి వ్యతిరేక వర్గం వారు ఊహించి దుష్ప్రచారం చేయడం. రెండు, ఆయి కడుపు ఎక్కువగా ఉబ్బడం వలన కొంతమంది భక్తులు అపార్థం చేసుకొని ఆయి గర్భవతి అయిందని భ్రాంతికి లోను కావడం. మూడు, కొంతమంది షిరిడీ ప్రజల అనుమాన స్వభావం.
ఒక వ్యక్తి సహజంగా మరణించినప్పుడు నాసికా రంధ్రాల ద్వారా, చెవుల ద్వారా, నోటి ద్వారా, కన్నుల ద్వారా గాలి శరీరంలోకి ప్రవేశించి కడుపు బాగా ఉబ్బుతుంది. ఇది లోకములో అందరి విషయంలో మనం చూస్తున్న సత్యమే. అందుకే ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే నాసికా రంధ్రాలలో, చెవులలో దూది పెడతారు, కన్నులను నోటిని మూసివేస్తారు, కడుపు మీద ఉప్పు మూటను ఉంచుతారు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే కూడా కడుపు కొంత ఉబ్బుతుంది. సామాన్య ప్రజలకైనా సిద్ధులకైనా ఇది సర్వసాధారణ విషయం. దేహ దేహం త్యజించడంలో సామాన్య ప్రజలకు సిద్ధులకు భేదం ఉంటుందే కానీ త్యజించిన దేహములో అందరిలాగానే ప్రకృతిపరమైన మార్పులు జరుగుతాయి. మరి రాధాకృష్ణ ఈ దేహం పడిపోయి రెండు రోజులైనా రెండు రోజుల వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే పొట్ట ఎంతగా ఉబ్బుతుందో మనం చక్కగా ఊహించుకోవచ్చు. ఈ విధంగా రాధాకృష్ణాయి పొట్ట ఉబ్బడం వలన ఆమె దేహాన్ని చూచిన చాలామంది ఆమె గర్భవతి అయింది అనే భ్రాంతికి లోనై అనుమానానికి గురయ్యారు. ఆయి గర్భిణి అయిందని షిరిడీ గ్రామమంతా వ్యాపించినది. ఈ విషయానికి సంబంధించి బయ్యాజీ అప్పాజీ కోతే కుమారుడైన గోపీనాథ్ కోతే ఈ విధంగా తెలియచేస్తున్నాడు. బాబా ఎందరో యువకులైన ఉత్తమ బ్రహ్మజ్ఞాన సాధకులను సందేహ నివృత్తికై, ఆధ్యాత్మిక శిక్షణకై రాధాకృష్ణ ఆయి ఇంటికి పంపేవారు. ఈ కారణంగా రాధాకృష్ణ ఆయి రేగే, శరణానంద, పురందరే లాంటి భక్తులతో ఎక్కువగా గడిపేది. తల్లిగా చనువుగా ఉండేది. వీళ్ళ అనురాగాన్ని కూడా చూచి చాలామంది షిరిడీ ప్రజలు అనుమానంగా వక్ర దృష్టిలో చూసేవారు. యువకులైన శరణానంద, ఎంబీగే ఎంబీ రేగే లాంటి భక్తులు ఆయి ఇంటిలో రాత్రిపూట పడుకోవడం కూడా చాలామంది భక్తులకు నచ్చేది కాదు. అందువలన షిరిడీ ప్రజలు ఆయి గర్భవతి అయి ఉండవచ్చు అని ఊహాగానాలు చేశారు. కాబట్టి రాధాకృష్ణ ఆయి ఆత్మహత్య చేసుకోలేదు అన్నది ఎంత సత్యమో ఆయి గర్భవతి కాదు అన్నది కూడా అంతే సత్యమని, గర్భవతి అన్న ప్రచారం అసూయాపరుల దుష్ప్రచారమని యావత్ లోకానికి చాటి చెప్తున్నానని గోపీనాథ్ కోతే అన్నాడు.
రాధాకృష్ణ ఆయి దేహత్యాగం చేయడానికి రెండు నెలల ముందు అంటే సెప్టెంబర్ మాసంలో ఎంబి రేగే సతీ సమేతంగా రాధాకృష్ణ ఆయిని కలిశాడు. రాధాకృష్ణ ఆయితో కలిసి ఎన్నో విషయాలు మాట్లాడాడు. ఆ సమయంలో రాధాకృష్ణ ఆయి గర్భవతిగా లేదని రేగే స్వయంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆగస్టు ఇరవై నాలుగు నాడు ఇలా తెలిపాడు. రాధాకృష్ణ ఆయి దేహత్యాగానికి రెండు నెలల ముందర ఆమెతో కొన్ని రోజులు నేను నా భార్య గడిపాము. ప్రస్తుతం నా భార్య జీవించి లేదు. రాధాకృష్ణ ఆయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెలో ఎటువంటి గర్భధారణ సూచనలు నేను కానీ నా భార్య కానీ గుర్తించలేదు. బాహ్యంగా ఎలాంటి మార్పులను మేము ఆమెలో గమనించలేదు. నేను షిరిడీలో ఉన్నప్పుడు ఎవరి ద్వారా కూడా ఆయి గర్భవతి అనే వదంతి కూడా నేను వినలేదు అని తెలియచేశాడు. రాధాకృష్ణ ఆయి మరణ విషయంలోనూ గర్భవతి అయిందనే విషయంలోనూ ఆనాడు ఎంత అడ్డగోలుగా దుష్ప్రచారం జరిగిందో రేగే సందేశం ద్వారా మనకు స్పష్టమగుతున్నది. నాటి రోజులలో చట్టాన్ని అనుసరించి షిరిడీ గ్రామ పోలీస్ పటేల్ కోపరగాం మమల్తాదారుకు సమాచారం అందిస్తే రాధాకృష్ణ ఆయి పార్థిక దేహాన్ని కోపరగాంకు తరలించి చట్టరీత్యా పంచనామా నిర్వహించి కోపరగాం శివారుల్లోని గోదావరి ఒడ్డున దహన సంస్కారం నిర్వహించ నిర్వహించారనేది విశ్వసనీయ సమాచారం. నిజానికి అలానే జరిగి ఉండవచ్చు. ఎందుకంటే రక్త సంబంధీకులు దగ్గర లేని అనాథ పార్థివ దేహాన్ని నాటి రోజులలోని చట్టాన్ని అనుసరించి ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో పోలీసులు పంచనామా నిర్వహించటం రివాజు. ప్రాపంచిక జీవుల దృష్టిలో అంతటి అవమానకరమైన రీతిలో ఆమె మరణించింది కనుక ఆ విషయాన్ని తెలియజేయడం ఇష్టం లేక పండరీపురం మరియు అహ్మద్ నగర్లోని ఆమె బంధువులకు ఆనాటి భక్తులు సమాచారం ఇచ్చి ఉండకపోవచ్చు. కనుక ఒక అనాథ ప్రేతానికి నిర్వహించినట్లుగానే రాధాకృష్ణ ఈ పార్థివ దేహానికి పంచనామా చేసి ఉండవచ్చు. షిరిడీలో మరణించిన విజయానంద అనే సన్యాసి పార్థివ దేహాన్ని అనాథ ప్రేతగా భావించి పోలీసులు పంచనామా చేసిన విషయం సచ్చరిత్ర చదివిన పాఠకులకు విదితమే.
కోపరగాంలో పంచనామా పూర్తయిన తరువాత కొందరు భక్తులు బాబా వద్దకు వచ్చి ఆయి పార్థివ దేహాన్ని షిర్డీకి తీసుకువచ్చి అంత్యక్రియలు నిర్వహించాలా అని అడిగితే బాబా అందుకు ఏమీ అవసరం లేదు, అక్కడే కానివ్వండి అని అన్నారని కొందరి భక్తుల కథనం. నిజానికి రాధాకృష్ణ ఆయి యొక్క ఆకస్మిక దేహత్యాగంలోని అలౌకిక సత్యాలను స్వయంగా బాబా తమ ముఖతః వెల్లడించిన సందర్భం ఒకసారి చోటు చేసుకుంది. ఆ సంఘటన ఏమిటో మరియు రాధాకృష్ణ ఈ దేహత్యాగ విషయంలో బాబా వెల్లడించిన అలౌకిక సత్యాన్ని వినాలంటే వచ్చే ఆదివారం కోసం ఎదురు చూడడమే.